వ్యవసాయ శాఖలో మంత్రి అచ్చెన్నాయుడు చేస్తున్న అవినీతిపై బహిరంగ దర్యాప్తు చేపట్టి సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని వైఎస్సార్సీపీ టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ డిమాండ్ చేశారు. బుధవారం టెక్కలి పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
మీకు ఎక్కడైనా ఒక సీట్ వేసే గుణముందా అతనికి? మీ కార్యకర్తలు గౌరవించే గుణముందా అతనికి? తిలక్ అనేవాడు ప్రశ్నిస్తున్నాడు కనుక, అతను తప్పిదాన్ని ఎత్తి చూపిస్తున్నాం కనుక, అతను అవినీతిని ఎత్తి చూపిస్తున్నాం కనుక, ఆయన అహంకారాన్ని నిలదీస్తున్నాం కనుక మీకు అపాటి గౌరవమైన దక్కుతుంది. అది జాగ్రత్తగా ఉంచుకోమని మేము కోరుతున్నాం. ఈ వాస్తవాలు తెలియకపోతే మీరు ఆలోచన చేయండి. ఇక టెక్కలి అభివృద్ధి కోసం మీరు మాట్లాడుతున్నారు. టెక్కలి అభివృద్ధి కంటే అచ్చెన్నాయుడు గారి అవినీతి కోసం ముందు మాట్లాడదాం. ఈవేళ అచ్చెన్నాయుడు గారి కోసం ఈనాడులో పెద్ద ఆర్టికల్ వచ్చింది. గతంలోనే ఆయన ఈసారి ఆయన మంత్రి అయిన వెంటనే వ్యవసాయ శాఖలో చిన్న ట్రాన్స్ఫర్ నుంచి ఏ ఒక్క కార్యక్రమం ముందుకెళ్లాలన్నా, ఏ ఫైల్ ముందుకెళ్లాలన్నా అతను ఓఎస్డి పోల్నాయుడు గారు చేసిన అవినీతి, అతను కుటుంబం చేస్తున్న అవినీతి రాష్ట్రమంతా తెలుసు. ఈరోజు మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. మీరేంటి ఇంకా ఆయనకు సపోర్టు తిరుగుతున్నారు? అచ్చెన్నాయుడు గారు అవినీతిని ఈరోజు మనం చూస్తే ప్రపంచాన్ని దాటిపోయే పరిస్థితి వచ్చింది. నీతిమంతుడని చెప్పుకొని, వ్యవసాయ కుటుంబంలో పుట్టినానని చెప్పుకొని, మరి వ్యవసాయదారులకు ఇస్తున్న పనిముట్టుల్లోనే ఈరోజు పెద్ద ఎత్తున అవినీతి చేసిన పెద్ద అవినీతి తిమింగలం ఈవేళ అచ్చెన్నాయుడు గారు. అచ్చెన్నాయుడు గారి చరిత్ర మీరు ఈ జిల్లా ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి ఇప్పుడు స్పష్టంగా తెలిసింది. మేము చెప్తూ వచ్చాం, అనేక అవినీతులు ఆయన కూరుకుపోయి ఉన్నారు. ఏమీ మాట్లాడలేని పరిస్థితులు అతను ఉన్నారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ జిల్లా ప్రజల తాలూకా పీక కోసాడు. ఒకే కుటుంబంలో కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళు ఏం చేసినా అడగలేని పరిస్థితిలో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. దానికి వత్తాసు పలుకుతున్న పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో మీరు చూడండి, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి గత 5 సంవత్సరాలు ఆనాడు మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఆఫ్షోర్ రిజర్వాయర్ని కనీసం పూర్తి చేయలేకపోయారు. మరి ఇప్పుడు సంవత్సరం కాలం అయిపోతుంది వ్యవసాయ శాఖ మంత్రిగా, మీరు ఎందుకు ఆఫ్షోర్ రిజర్వాయర్ని పూర్తి చేయలేకపోతున్నారు? విత్తన ఉత్పత్తి కేంద్రం వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి విత్తన ఉత్పత్తి కేంద్రం గత ప్రభుత్వంలో ఆనాడు నా కోరిక మేరకు అప్పుడున్న అగ్రికల్చర్ కమిషనర్ అరుణ్ కుమార్ గారి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విత్తన ఉత్పత్తి కేంద్రాన్ని పని పూర్తయితే దానికి రావాల్సిన అన్ని ఏర్పాట్లు జరిగితే దాన్ని ప్రారంభోత్సవం చేయకుండా ఆఫ్ చేశారే. ఇదే వ్యవసాయ శాఖ మంత్రిగా నువ్వు సాధించిన ఘనత. మరి మీరు ఏం సాధిస్తున్నారు ఈ నియోజకవర్గంకి? మరి అతనే చెప్పాడు కదా ఎన్నికల ముందు, ప్రతి ఏ గ్రామం తిరిగినా ఏ గ్రామం వెళ్ళినా ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ అందరికీ ఇప్పిస్తానని చెప్పారు. ఎన్నికల సభల ముందు అతను ఇచ్చిన హామీలు మీరు ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోండి. ఇన్పుట్ సబ్సిడీ నేను ఇప్పిస్తాను అని చెప్పి అతను చెప్పాడా చెప్పలేదా గత ప్రభుత్వంలో? మేము ఇవ్వలేదని చెప్పి ప్రజలకు అబద్ధాలు చెప్పి మా ప్రభుత్వం వస్తే మేము ఇచ్చే ఏర్పాటు చేస్తానని చెప్పి అతను చెప్పారు. మరి అతనే ఈవేళ వ్యవసాయ శాఖ మంత్రి కదా, ఎందుకు ఈ పని చేయలేకపోతున్నారు అచ్చెన్నాయుడు గారు? మరి ఎన్నికల ముందు చెప్పారు, అన్ని పత్రికలు రాశారు, వాళ్ళ సహచరులే రాశారు, గణేష్ శ్రీనివాస్ గారు. మరి ఈనాడు పత్రికలు కూడా వచ్చింది, మిగతా పత్రికలు అన్ని పత్రికలు వచ్చాయి, టెక్కల్ని జిల్లా కేంద్రంగా చేస్తానని చెప్పి. 6-7 సంవత్సరాలు భారీ స్థాయిలో అన్ని పత్రికలు రాశారు, బాకా కొట్టారు, టెక్కల్ని జిల్లా కేంద్రం చేస్తామని. ఏం జిల్లా కేంద్రం చేయలేకపోయారు? ఇతని వల్లే కదా, ఇతను జిల్లా కేంద్రం చేస్తామంటే కదా చంద్రబాబు నాయుడు గారు ఆ మాట కాకూడదు, అతను చేయకూడదు అని ఈరోజు పలాసకి ప్రపోజల్ పంపిస్తున్నారు. బ్రిటిష్ కాలం నుంచి టెక్కలి రెవెన్యూ డివిజన్లుగా ఉండి సబ్ కలెక్టర్గా ఎవరు వచ్చినా ఇక్కడ సబ్ కలెక్టర్గా పనిచేస్తున్న పోస్ట్ని ఒక ఆర్టీఓని పెట్టుకుని ఈవేళ నడిపిస్తున్నారు. అది కూడా అతనికి సొంత మనిషి, అతను కులస్తుని పెట్టుకుని.
మరి బ్రిటిష్ కాలంలో ఉన్న ఈ రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్ని ఈవేళ జిల్లా కేంద్రం చేయకుండా పక్కనున్న పలాసాన్ని చేస్తున్నారు. అంటే అక్కడ ఉన్న శాసనసభ్యులు గొప్పవాళ్ళ, ఈ మంత్రి గారు అసమర్థత? ఇది చెప్పమంటున్నాను మీకే, మీరే చెప్పండి అని. మరి టెక్కల్లో ఉన్న గవర్నమెంట్ జిల్లా హాస్పిటల్ని ఆనాడు దివంగత నేత అప్పాయి దొర గారు జిల్లా కేంద్ర హాస్పిటల్గా చేస్తే, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అప్పాయి దొర గారి కోరిక మేరకు జిల్లా హాస్పిటల్గా చేస్తే, జిల్లా హాస్పిటల్ ఏం చేశారు మీరు? మన ప్రభుత్వం వస్తుంది, జిల్లా హాస్పిటల్ని మెడికల్ కాలేజ్గా చేస్తానని ఎన్నికల హామీ చెప్పారు. ఏమి ఈరోజు చేయలేదు? ఏది 15 నెలల్లో మీ మెడికల్ కాలేజ్ ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇది మీరే కదా చెప్పారు, మరి ఎందుకు చేయట్లేదు? భావనపాడుని పర్యాటక అభివృద్ధి పర్యాటక కేంద్రంగా తయారు చేస్తానని చెప్పారు. కోటబొమ్మాల్ని ఎక్కడ చూసినా దేవాలయాలన్నీ అభివృద్ధి చేసి కొత్తమ్మ తల్లి సాక్షిగా పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతాను, పర్యాటక హబ్బుగా మారుస్తానని చెప్పారు మీరు. మరి ఈరోజు మీరు ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారా అని అడుగుతున్నాను. ఏదైనా ఒక్కటి అంటే ఒక్కటి టెక్కల్లో ఎర్రన్నాయుడు గారి టైంలో కానీ, అచ్చెన్నాయుడు గారి టైంలో కానీ, కింజరాపు కుటుంబం టైంలో కానీ, ఇప్పుడున్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి టైంలో కానీ టెక్కలికి ఒక్క అభివృద్ధి కార్యక్రమం మేము చేశామని మీరు చెప్పండి. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి అప్పాయి దొర గారు, కృపారాణి.